Welcome to APTODAY NEWS. అల్లూరు జిల్లా అరకు వ్యాలీ అరకు అసెంబ్లీ టిడిపి రెబల్ అభ్యర్థిగా సివేరి అబ్రహం భారీ ర్యాలీతో వచ్చి శుక్రవారం నాడు పాడేరు ఐటీడీఏ రిటర్నింగ్ అధికారి బి అభిషేక్ సివేరి అబ్రహం తన యొక్క నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. అనంతరం మీడియా సమావేశంతో మాట్లాడుతూ టీడీపీకి తన యొక్క తండ్రి సివేరి సోమ పార్టీకి వెళ్లలేని సేవలు అందించిన తండ్రి గారికి పార్టీ ఎటువంటి గుర్తింపు ఇవ్వనందున నేను టీడీపీ రెబల్ అభ్యర్థిగా బరిలో దిగాను.
ఆయన చూడాలి సోమ గారికి ఇంకోసారి చట్టసభలో ఆయన నాయకత్వం చూడాలి. ఆయన ఎలాగైతే ప్రజలకి సేవ చేశారో మళ్ళా ఆ కుటుంబం ద్వారా చూడాలని చాలామంది ముందుకొచ్చి నన్ను బలపరచడం జరిగింది. నిజంగా ఎవరైతే అరకువేలి ప్రజలందరూ నన్ను, అరకువేలి కాన్స్టిట్యుయెన్సీ ప్రజలందరూ నన్ను బలపరిచారో, నన్ను ఆదరించారో వాళ్ళందరికీ నేను దండం పెడుతూ శిరస్సు వహిస్తూ సెలవు తీసుకున్నాను.
ఇప్పుడు మీరు 6 నియోజకవర్గాలు తిరిగారు కదా, ఒక రెబల్ టీడీపీ నుంచి రెబల్గా పోటీ చేస్తున్నారు, ఎట్లా ఉందంటారు?
నిజంగా ఇవాళ మామూలుగా పార్టీలకే ఏదో గుర్తిస్తారు, కానీ ఇవాళ రెబల్ అనే పదం నిజంగా ఒక పార్టీలాగా అయిపోయిందండి, ఒక పార్టీలాగా అయిపోయింది. ఎందుకంటే మన రెబల్ అన్నది నేను నా గొప్పతనం కాదు, సివేరి సోమ గారు గొప్పతనం ఇవాళ. ఎందుకంటే టికెట్ ఇవ్వనప్పుడు మా నాన్నగారి యొక్క అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, నన్ను నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలు ఎంతోమంది వేల మంది వచ్చి ఇవాళ ఎలాగైనా మీ నాన్నని ఇంకోసారి చట్టసభలో చూడాలని ఎంతోమంది ముందుకొచ్చారు. ఇవాళ ఏ మండలంలో అనంతగిరి స్టార్ట్ అయ్యి ఇవాళ సివేరి సోమ గారు ఆత్మ సాధించాలని ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. నిజంగా ఇవాళ మా నాన్నగారు సివేరి సోమ గారికి చట్టసభలో చూడాలనే ఒకే ఒక లక్ష్యం ఇవాళ నేను రెబల్గా పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ 2019లో ఈసారి శ్రావణ్కి ఇస్తున్నాను, 2024 అబ్రహాము మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సమయం వచ్చింది, కష్టపడ్డాము, కానీ ఎవరికో ఇవాళ డిక్లేర్ చేయడం జరిగింది. అయినప్పటికీ మా నాన్నగారి ఆశయం ముందుకు తీసుకెళ్ళాలని ఒకే ఒక బలం ఇవాళ అరకువేలి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కడు సోమగారి లాగా చూడాలి, మళ్ళా చట్టసభల్లో ఒక నాయకుడిగా చూడాలి అంటే ఇవాళ మా కుటుంబ సమేతంగా మేమందరూ కష్టపడుతున్నాం. అలాగే నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు ప్రతి మండలం వేల కొద్ది సంఖ్య ఇవాళ నన్ను కోరుకుంటున్నారు. ఇవాళ మరీ ముఖ్యంగా గెలిస్తే మీరు చూడండి, యువత మేము చాలా చాలా కోల్పోతున్నాం యువత. ఎందుకంటే జియో నెంబర్ 3 అన్నది ప్రాముఖ్యమైనది, అది గుండెకాయలండి. జియో నెంబర్ 3 ఉన్నప్పుడు 100% ఎంప్లాయ్మెంట్ అసలు మా గిరిజనులకే ఇవ్వాలి. కానీ ఏమైంది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జియో నెంబర్ 3 తీసేస్తే మన వాళ్ళు ఎక్కడ ఇది అవుతారు చెప్పండి. కాబట్టి జియో నెంబర్ 3 కోసం నేను చట్టసభలో పోరాడతాను. అలాగే టూరిజం ప్రమోట్ చేయడం కూడా ప్రమోట్ చేస్తాను ఇక్కడ. మరి ముఖ్యంగా మన యొక్క ఏం కావాలన్నది అంటే ఇంకా చాలా ఉన్నాయి. మన గిరిజన ప్రాంతాలకి సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తాను.
ఓకే.
చూడండి, ఈ యొక్క ఎప్పుడైతే అరకు వ్యాలీ నియోజకవర్గం ఏర్పడిందో అక్కడ నుంచి టీడీపీ ఇక్కడ బలంగా ఉంది. ఇవాళ క్యాడర్ ఉంది, 100% క్యాడర్ ఉంది. ఏమీ క్యాడర్ లేని బీజేపీకి ఇస్తే అసలు ఎలాగంటే చేస్తారు ఒకసారి ఊహించుకోండి. కాబట్టి ఇవాళ క్యాడర్ లేని పార్టీకి చేయకుండా తెలుగుదేశం పార్టీ 90% క్యాడర్ నా వైపు ఉంది. ఇవాళ చూడండి, ఎక్కడికి వెళ్ళినా అనంతగిరి, అరకువేలి, డుంబ్రిగూడ, ముంచింగిపుట్టు, పెదబయలు, హుకుంపేట ఎక్కడ చూసినా బలమైన కేడర్ ఉంది. కాబట్టి ఈ కేడర్ నన్ను గెలిపిస్తుందని చెప్పి నేను కోరుతూ ఉన్నాను.
అలాగే.